Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada Eluru road Ramavarappadu ring నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో, బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో, వికాస్ పబ్లిక్ స్కూల్ దగ్గరగా కనకదుర్గ కాలనీకి పక్కనగా ఉండే ప్రసాదంపాడు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చిన అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 30 లక్షల రూపాయల 48,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. అంటే సుమారుగా 30,50,000 రూపాయల ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుందండి. సో ఇది మనకి 31 లక్షలు కావచ్చు, 32 లక్షలు కావచ్చు, 33 లక్షలు అయినా కావచ్చు అండి. వేలంపాటలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని కొనుక్కోవచ్చు. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు, ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా డీసెంట్గా ఉందండి. ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో ఇందులో మనకి మొత్తం 950 SFT తోటి బైక్ పార్కింగ్ తోటి 2 BHK flat సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుంది. 4th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇదంతా కూడా బైక్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడే మనకి లిఫ్ట్ కూడా ఉందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి లిఫ్ట్ అయితే వస్తుందండి పైకి. 4th ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఇదంతా కూడా పార్కింగ్ టైల్స్ అనమాట ఇచ్చారు. స్టెప్స్ కూడా అదేవిధంగా ఐరన్ రైలింగ్ పైప్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా కామన్ క్యారిడరు, ఎదురు బదురు ఫ్లాట్ లాగా అయితే వచ్చినాయండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి గుమ్మం అయితే వస్తుందన్నమాట. సో బిల్డింగ్ పరంగా రీసెంట్గా కట్టిన బిల్డింగ్ ఏనండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది, ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సో మైనర్ రిపేర్ వర్క్ లేనండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, బయట నుంచి మాత్రమే చూడాల్సి ఉంటుంది. సో మీరు కావాలనుకుంటే లోపల చూడవచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సీలింగ్ వర్క్ చేసి ఉంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవు. ఎల్ షేప్ హాలు చాలా పెద్దగా వచ్చిందండి. హాల్ అంతా కూడా, హాల్ కానీ డైనింగ్ కానీ మనకి కిచెన్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా పెద్దగా వచ్చాయండి. సో ఇక్కడ మనకి ఇక్కడ ఎల్ షేప్ హాల్ కూడా మీరు దివాన్ కాట్ వేసుకోవాలన్నా, మనకి అదేవిధంగా ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకోవాలన్నా కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సో మనం రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక మీరు ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా ఈఎండి అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. ఒకవేళ ప్రాపర్టీ మీకు వస్తే కనుక స్టెప్ బై స్టెప్ మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ అనేది రిజిస్ట్రేషన్ చేస్తుంది. ఒకవేళ ఆక్షన్లో మీరు ఓడిపోతే కనుక మీరు కట్టిన అమౌంట్ మొత్తం కూడా మీకు రిటర్న్ వచ్చేస్తుందండి. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. సో మిగతా వివరాల కోసం తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.